హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు చెర్రీ పికింగ్కి వచ్చినామండి.
ఇంటి నుంచి కారులో బయలుదేరి ఒక అరగంటలో చేరుకున్నామండి అక్కడికి. దగ్గరలోనే ఉంటుందంట అది. అరగంట పట్టింది. మావాడిని వీడియో తీస్తా అంటే చూడు ఓవర్ యాక్షన్ ఎట్లా చేస్తున్నాడో. ఇంకా తీరా అక్కడికి వెళ్ళిపోయినామండి. వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఇక్కడ ఎంత ఉన్నారో. ఇక్కడ పిల్లలకైతే ఐదు డాలర్లు అంట, పెద్దవాళ్ళకి ఎనిమిది డాలర్లు అంట.
ఆ లోపలికి వెళ్తున్నాము. క్యూ లైన్ అయితే చాలా పెద్ద క్యూ లైన్ ఉంది. ఆ లోపల అంతా ఎట్లెట్లుందో, నేను ఫస్ట్ టైం ఇట్లా రావడము. అంతా లోపలికి వెళ్ళి లోపల అంతా ఎట్లెట్లుందో చూపిస్తా చూడండి. లోపలికి వెళ్దాము, వెళ్ళి క్యూలో నిలబడాలి ఇప్పుడు.
మా కజిన్ సిస్టర్ వాళ్ళ కూతురు, వాళ్ళ పిల్లలు వాళ్ళు వచ్చిండ్రు. మా అల్లుడు, మా జ్యోతి వాళ్ళ భర్త ఇద్దరు కార్లు పార్క్ చేయడానికి వెళ్ళిండ్రండి. పార్కింగ్ అయితే చాలా సేపటి వరకు దొరకలేదు. ఈ లోపల మేము క్యూలో నిలబడినాము. నిలబడినప్పటికీ కూడా రాలేదు, అస్సలు కార్లు తీయడం లేదు. మేము వెళ్ళేసరికి పది పదిన్నరనే అయ్యింది. ఆ లోపలనే ఫుల్ అయిపోయిండ్రు. యాక్చువల్గా ఏమైందంటే సమ్మర్ హాలిడేస్ ఇచ్చిండ్రండి పిల్లలకు. ఆ రోజు నుంచే స్టార్ట్ అయినవి, రెండు రోజుల నుంచి స్టార్ట్ అయినవి. ఇంకా ఇదైతే ఈ చెర్రీ పికింగ్ అంటే ఇదే లాస్ట్ అంట, ఇంకా లాస్ట్కు వచ్చిందంట సీజను. ఇంకా అట్లా వాళ్ళు పార్క్ చేసి వచ్చిన తర్వాత వచ్చి ఈ డబ్బాలు తీసుకున్నామండి. ఎవరికి కావాల్సిన సైజు వాళ్ళు తీసుకున్నారు. కొంతమంది పెద్ద డబ్బాలు తీసుకున్నారు. పెద్ద ఫ్యామిలీలు ఉంటే తినే ఇష్టం ఉంటే అట్లా జ్యూసులు ఏమైనా చేసుకుంటారేమో తెలియదు. ఇక్కడ ఆస్ట్రేలియా కరెన్సీలో పదిహేను డాలర్లు అంటే మన ఇండియా కరెన్సీలో ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు అవుతాయంట అండి. అట్లా అందరూ కొనుక్కొని పోతున్నారు. అట్లా టికెట్లు కొనుక్కొని లోపలికి వచ్చినాం కదా, ఎన్నైనా తినొచ్చు అంట అండి. ఇక్కడ చెట్లకు ఉన్న పండ్లు ఇష్టం వచ్చినన్ని తినొచ్చు, తిన్నన్ని తినొచ్చు. తిన్న తర్వాత కోసుకున్న వాటికి పదిహేను డాలర్ల కేజీ చొప్పున కొనాలంటండి.
అవి కూడా చెర్రీస్వే, ఇంకా అవ్వలేదు చిన్నవి.
మధ్యలో ఉన్న చెట్టు
అవి తెలియదు.
వీడా వీడా అదే.
Kind of.
Right సైడ్కు లేత తోట ఉంది, లెఫ్ట్ సైడ్కి ఏమో అయిన తోట ఉంది. అయితే పైన అంత నెట్ వేసిండ్రు. పైన పిట్టలు అవి తిరుగుతున్నవి. నేను చెట్ల మీద తిరుగుతున్నాయేమో అనుకొని చూస్తే మొత్తం నెట్ ఉందండి అట్లా. ఇంకా ఇటు పక్కకేమో రెడ్ చెర్రీస్ అంట, ఆ బోర్డులు అట్లా పెట్టిండ్రు. అక్కడ నుంచి బాగానే దూరం పోయినాము. ఈ లాస్ట్ చివరికి ఫస్ట్ ఫస్ట్ చెట్లన్నీ అయిపోయినవి, లాస్ట్కు ఉన్నాయంట. మా మనవాడు ముందు వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి ఇక్కడ మేము చూస్తుంటే పిలిచి ఇక్కడ కాదు అక్కడ ఉన్నాయని పిలుచుకొని పోయిండు. అక్కడ ఆ చివరికి అయితే ఉన్నాయని చెప్పేసి ఆ లాస్ట్కి వెళ్ళినాం మేము.
సరే సరే, ఓకే.
తెలుగు కష్టపడుతున్నా కానీ అవి చిన్నగా ఉన్నాయి అమ్మా, ఇంకా అవ్వలే.
లాస్ట్కు బాగున్నాయి.
టేస్ట్ చూడు నాన్న, టేస్ట్ చూసి చెప్పు ఎట్లున్నాయో. బాగాలేదా?
ఫైనల్లీ ఆ లాస్ట్ లైన్లో చివరికి వెళ్తే అక్కడ కనిపించినాయండి పండ్లు మాకు. లాస్ట్ చెట్లకు ఉన్నాయి ఇవైతే. ముందల లైన్లు అన్నీ అయిపోయినవి. ఈరోజు రేపు అయిపోతే ఇంకా అవి కూడా అయిపోతాయేమో మరి, అందుకే లాస్ట్ డే అని చెప్పేసి చాలా మంది వచ్చిండ్రు. మావాడు ఎక్కడ నుండి నిచ్చెన పట్టుకొచ్చిండు. ఇక నిచ్చెన పట్టుకొచ్చి పైన ఎక్కి తెంపుతున్నాడు చూడండి. టేస్ట్ కూడా చాలా భలే ఉన్నాయండి అసలు. ఇట్లాంటి పండ్లు అయితే నేను ఎప్పుడూ తినలేదు అసలు. ఈ పండ్లను ఈ పండ్లే తినలేదు, ఈ పండ్ల టేస్ట్ కూడా తిన ఎప్పుడు కూడా టేస్ట్ చేయలేదు. బాగా పండిన పండ్లు అయితే పర్పుల్ కలర్లో వచ్చినాయండి, డార్క్ రెడ్ కలర్ అన్నట్టు అట్లా వచ్చినవి. అట్లా ఉన్న పండ్లే జ్యూసీ జ్యూసీగా ఉన్నవి. చాలామంది అయితే అసలు భోజనాలు తెచ్చుకున్నారు, బాటిల్స్తో నీళ్లు తెచ్చుకొని కడుక్కొని మరీ తింటున్నారు. మేమైతే నీళ్లు తీసుకుపోలేదు, కార్లో నీళ్లున్నవి దిగినాం గబుక్కునంటే కార్లు అక్కడ దూరంగా పార్క్ చేసి వచ్చిండ్రు. అట్లా చూడండి రెడ్ రెడ్ పండ్లన్నీ ఇట్లా మావోడు పైనుంచి కోసిస్తుంటే నేను డబ్బాలో వేసుకుంటున్నా. వీల్ చైర్లలో తిరిగే ముసలి వాళ్ళని కూడా తీసుకొచ్చిండ్రండి వీల్ చైర్తో తోసుకుంటా. అంటే చూడాలని ఇష్టం ఉంటుందేమో, మనలాగా కొత్తగా చూసేవాళ్ళు కావచ్చునేమో అని అనుకున్నాము. వీళ్ళకి కూడా అవసరమా అని ఎవరో అంటే మా వాళ్ళు. ఇంకా మేము పిల్లలు ముగ్గురు పిల్లలు, మేము ఒక ఐదు మంది మీ పెద్దవాళ్ళం అయినాము. చూసిండ్రా చెట్ల కింద కోసి సరదా కోసి అన్నీ అట్లా పడేసి పోయిండ్రండి. ఎందుకు ఎవరికి వస్తాయి చెప్పండి అవి. భూమి పాలు చేస్తే ఏం లాభము. ఇంకా చాలా బాధ వేసింది అవి చూస్తుంటే నాకైతే. కొంచెం లోపలికి వెళ్ళినా కొద్దీ మంచి మంచి పండ్లు కనిపించినాయండి. స్టార్టింగ్లో అయితే పండ్లు లేవు, ఇదేంది అసలు అన్నీ పోయినాక మనం వచ్చినామా అని ఫీల్ అయినాము. లోపలికి వెళ్తే చాలా పండ్లు ఉన్నాయండి. ఇట్లా చెట్లు అయితే పెద్దగా మరీ ఎక్కువ లేనే లేవు, చిన్నగా మోతాదుగా ఉన్నాయి. అట్లా కోసుకొని ఇంకా అక్కడి నుంచి తిన్నంత వరకు తిన్నారు పిల్లలు. కొంతమంది చిన్న చిన్న పిల్లలు అయితే తిని మూతికి చేతికి బట్టలకు అంతా పూసుకొని వచ్చిండ్రు. అట్లా చాలామంది ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. మేము కూడా అక్కడ ఫోటోలు దిగినాము. బ్యాచ్లు బ్యాచ్లే వచ్చిండ్రు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ అక్కడ.
కడుపుకు తృప్తి అయినంత వరకు పళ్ళు తినేసిండ్రు అందరు పిల్లలు. నేను కూడా బాగానే తిన్న పండ్లు. షుగర్ ఎక్కువైతుందేమో జాగ్రత్త అమ్మా అని చెప్తూనే ఉంది మా అమ్మాయి అట్లా. ఇంకా అక్కడి నుంచి వచ్చేసినామండి. వచ్చి మళ్ళీ ఇక్కడ వేరే పండ్లు ఉన్నాయంటే ఆ పళ్ళ దగ్గరికి వెళ్దామని, ఆ చిన్న పాప చూడండి నాకు ముద్దుగా అనిపించి వెనక నుంచి ఫో వీడియో తీసిన అట్లా. ఇంకా వేరే తోట దగ్గరికి నడుస్తున్నాము. ఆ పక్కనే ఉంటుంది, దీనికి అంటుకొని అవతల పక్కన ఉంది ఇదంతా. చూడండి నెట్లు ఎట్లా కట్టిండ్రు, మొత్తం సైడ్లకు పైన కింద మొత్తం కట్టిండ్రు, అసలు ఏమీ లేకుండా ఒక పిట్ట అట్లా దూరడానికి లేకుండా. మా అమ్మాయి వాళ్ళ బ్యాక్ యార్డ్లో కూడా పండ్లు ఉన్నాయండి. ఈ పిట్టలకు చా సగం తినిపోతాయి, సగం వీళ్ళకి మిగులుతాయి అని చెప్పింది మా అమ్మాయి. మా అమ్మాయి బ్యాక్ యార్డ్ కూడా చూపిస్తాను నేను ఇంకో రోజు. ఇంకా ఇట్లయితే నెట్లు కట్టిండ్రు.
వైట్ నెక్టరిన్స్.
పైనుంచి పైనుంచి కట్టలేకపోయిన వాటికి పైనుంచి కప్పిండ్రండి ఇట్లా. చూడండి ఈ వైట్ నెక్టరిన్స్ అంట. ఆ పండ్లు ఎట్లుండయో చూద్దామని ఆ లైన్లోకి వెళ్ళినాం మేము.
లోపల మొత్తం
ఆ నెక్టరిన్స్ అని దాటిన తర్వాత ఎల్లో పీచెస్ ఉన్నాయండి. అవి ఎట్లుంటాయో చూద్దాం ఒకసారి అని లోపలికి వెళ్ళినాము. లోపలికి వెళితే లోపల చెట్లన్నీ వీటికంటే కొంచెం పెద్దగానే ఉండయి ఎల్లో పీచెస్. నెక్టరిన్స్కి వెళ్ళలేదు. దాదాపుగా ఈ పండ్లు ఆ పండ్లు సేమ్ ఒకేలాగా ఉంటాయి అని అన్నారు. కానీ ముందు ముందు అయితే పండ్లు కాయలు అసలు ఏమీ కనపడలేదు మాకు. చెట్ల కింద అయితే కుప్పలు కుప్పలే తెంపి పడేసిండ్రండి. కింద చూస్తేనంటే చాలా కాయలు తెంపి పడేసిండ్రు. అట్లా లోపలికి వెళ్ళిన దాకా అయితే అసలు ఏమీ కనపడలేదు మాకు. లోపలికి వెళ్ళిన తర్వాత లోపలైతే కనపడినవి. అసలు ఆ పండు టేస్ట్ ఎట్లుంటుందో చూద్దామని చెప్పి ట్రై చేసిన నేను. నాకు ఒకటి పండు మెత్త మెత్తగా ఉన్న పండే దొరికింది. అట్లా జ్యూసీ జ్యూసీగా ఉన్న పండు కోసుకున్నా నేనైతే.
అట్లే ఉంటుంది కొంచెం అది. ఆ, అట్లా వాటర్ వచ్చిందంటే అది అయిపోయినట్టే.
కడుక్కోకుండా చీరకెట్టి రుద్దుకొని తిన్నా అని నవ్విండ్రు అందరూ. చూడండి ఎట్లా గుత్తులు గుత్తులే కాసినాయి. ఇంకా ఇవి ఎక్కువ తెంపుకోవడానికి ఇష్టం అనిపించలేదు. ఇంట్లో కూడా ఒక చెట్టు ఉంది, ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా ఉంది, ఇంకెందుకులే అని అన్నారు. కొంచెం లోపల దాకా వెళ్ళి చూసి వచ్చిన నేను. మెత్తగా అయినా ఏమన్నా పండినవి ఉంటే తెంపుకుందాం అని అనుకున్నాము. ఇంకా అట్లా అక్కడి నుంచి బయటికి వచ్చేసినామండి. బయటికి వచ్చేసి బయట అంతా చూస్తే ఇట్లా ఉంది చూడండి. తోటలకు అన్నిటికీ ఇట్లా నెట్టు కట్టిండ్రు మొత్తము.
వీళ్ళకి ఇట్లా చేస్తే లాభమేంది అని.
వీళ్ళకి ఇట్లా చేస్తే లాభం ఏందంటారా? ఇచ్చు మామూలుగా బయట ఉండే ప్రైస్ మనకు ఫిఫ్టీన్ డాలర్స్ ట్వంటీ డాలర్స్ అని అంటాం, కానీ మామూలు యావరేజ్ అవుట్ చేస్తే బయట మనకు దొరికే ప్రైజెస్ కూడా ten dollars twelve dollars maybe even eight డాలర్స్లో average out అయిపోతుంది. సో వీళ్ళు మనం ఆలోచిస్తే ఇక్కడ ఫామ్ టు మార్కెట్ అయ్యేసరికి ఇక్కడ లేబర్ కాస్ట్ తెంపి ప్యాకింగ్ చేసి అంత చేయాలి కాబట్టి న్యాచురల్గా ఇక్కడ వీళ్ళకు వీళ్ళకి వచ్చే కాస్ట్ కమర్షియల్గా ఉంటే నాకు తెలిసి ఏ ఫైవ్ సిక్స్ డాలర్స్ వాళ్ళకి ఫైవ్ సిక్స్ డాలర్స్ కన్నా ఎక్కువ రాదు వాళ్ళకి.
ప్యాకింగ్, ట్రాన్స్పోర్ట్. కాకపోతే తినేదానికంటే డ్యామేజ్ ఎక్కువ.
సో ఫైవ్ సిక్స్ డాలర్స్ లోపట్నే వీళ్ళు ఎంత అమ్మినా కూడా. అదే ఇప్పుడు ఇది ఈవెంట్ లాగా ఇట్లా క్రౌడ్ని పుల్ చేసి ఎంట్రీ ఫీజు తీసుకొని ఇట్లా క్రౌడ్ని ఫిఫ్టీన్ డాలర్స్ కిలో లాగా తీసుకోపోమంటే న్యాచురల్ వాళ్ళకి ఎంట్రీ కాస్ట్ వస్తుంది, ప్లస్ ఫ్రూట్ కాస్ట్ వస్తుంది. అండ్ మార్కెట్తో పోలిస్తే మోరార్లెస్ అంతే అవుతుంది.
అదే అదే
మరి ఇంకేమైనా బెనిఫిట్స్ గవర్నమెంట్ నుంచి ఏమైనా ఉంటాయో ఇట్లా రన్ చేసేటందుకు ఏమైనా ఉండొచ్చు.
తెలియదు. కాకపోతే మన వాళ్ళు అందరూ వచ్చి తినేదానికంటే తెంపుకున్న దానికంటే డ్యామేజ్ చేయడమే చాలా ఎక్కువ ఉంది అసలు.
అదర్వైజ్ చాలా చాలా అవుతుంది. చూస్తే బాధ అనిపిస్తుంది హానెస్ట్గా. హాఫ్ కిలో హాఫ్ కిలో తింటే టూ కిలో పడేస్తున్నారు ఈజీగా జరుగుతుంది.
అవును.
అట్లా బ్రేక్ఫాస్ట్ చేసి బయటికి వచ్చినాము. ఇంకా లంచ్ టైం అయిపోతుంది. ఇంకా పిల్లలు వెళ్దాం వెళ్దాం ఇంటికి అని అన్నారు. ఎండ కూడా చాలా ఎక్కువ ఉందని నా అని అంటున్నారు వాళ్ళు, కానీ నాకైతే ఎక్కువ ఏమో అనిపించలేదు, మామూలుగానే ఉన్నది. నాకు ఇండియాలోనే ఎక్కువ వేడి అనిపించింది చలికాలం అయినా కానీ. చూడండి చెట్ల కింద అసలు కాయలన్నీ ఎట్లా తెంపి పడేసిండ్రో. యాపిల్స్ లాగానే ఉండయి చూడ్డానికి, కానీ లోపలైతే రేగిపండులో ఉన్నట్టు లోపల గింజ ఉందండి.
ఇవి చూడడానికి ఈ పండు ఈ పండు రెండు సేమ్ ఉన్నవి, షేప్ ఉన్నాయి, కలర్ ఉన్నాయి. ఈ పీచెస్కి ఏమో పైన ఇట్లా కొంచెం ఫర్లాగా వచ్చింది, ఇవేమో నున్నగా ఉన్నాయి అంతే. ఈ చెట్లకు ఈ కాయకు ఆ కాయకు తేడా. టేస్ట్ అయితే దాదాపు ఒకలాగానే ఉన్నాయి ఇవి.
ఇంకా అక్కడి నుంచి వస్తుంటే కనిపించినాయండి తేనె పట్టులు, తేనెటీగల్ని పెంచుతారేమో వీళ్ళు, అవన్నీ అట్లా ట్రేలు కనిపించినవి. తేనె కూడా అమ్ముతున్నారండి వాళ్ళు అక్కడ స్టాల్ పెట్టి. ఇప్పుడు ఎక్కడైతే పండ్లు తూకం చేసి తీసుకుంటారో అక్కడ తేనె అమ్ముతున్నారు. నాలుగైదు రకాల తేనె ఉంది. అందరూ టేస్ట్ చూసి స్పూన్లు పెట్టిండ్రు. స్పూన్లో అట్లా తేనె తీసుకొని టేస్ట్ చూసి ఏ రకం తేనె నచ్చుతుందో ఆ రకం కొనుక్కోపోతున్నారండి చాలామంది. అవి కొన్నవి కొన్నట్టే వాళ్ళైతే రీప్లేస్ చేస్తున్నాడు ఆ ప్లేస్లో ఖాళీ అయిన బాటిల్స్. నేను కూడా వెళ్ళి తేనె టేస్ట్ చేసిన అండి. మన మామూలుగా పలసగా అయితే లేదు, తేనె చాలా చిక్కగా ఉంది, టేస్ట్ కూడా చాలా మంచిగా అనిపించింది. నేను అన్ని నాలుగు రకాల టేస్ట్ చేసిన. మా మనవడు కూడా వచ్చిండు, నేను చూస్తుంటే వాళ్ళ అమ్మతో క్యూలో నిలబడిండు అవి వెయిట్ చూపించుకురావడానికని. ఇంకా వచ్చి తేనె టేస్ట్ చేసిండు వాడు కూడా. అట్లా కొనలేదు, ఇంట్లో ఉందిలేమ్మా తేనె ఏం కొనొద్దులే అని మా అమ్మాయి అన్నది అని ఇంకా అట్లా టేస్ట్ చేసి వచ్చేసినాం మేము. తేనెతో పాటుగా జాములు, వెనిగర్ కూడా అమ్ముతున్నారండి, స్ట్రాబెర్రీ వెనిగర్ అంట. అన్నీ చూసుకుంటా బయటికి వచ్చేసినాము. ఈ లోపల మా అమ్మాయి పళ్ళు కూడా వెయిట్ చేయించుకొని డబ్బులు ఇచ్చేసి వచ్చింది. ఇంకా బయటికి వచ్చి పార్కింగ్ దగ్గరికి నడుస్తున్నాం మేము. మార్నింగు ఈ దగ్గర పార్కింగ్లో ప్లేస్ దొరకక చాలా దూరంగా పెట్టొచ్చిండు. అట్లా చెట్టు కింద నిలబడి వెయిట్ చేసినాము. ఇంకా కారు తను తీసుకొని వచ్చిన తర్వాత కారులో ఇంటికి వచ్చేసినాము. యాక్షన్ చేస్తున్నాడు నిద్ర వచ్చినట్టు, చూడండి ఎట్లా యాక్షన్ చేస్తున్నాడో మా హీరో.
చూసిండ్రు కదండి ఎట్లా ఎంజాయ్ చేసినామో చెర్రీ పికింగ్కి వెళ్ళి. ఇవైతే మళ్ళీ కొనుక్కొచ్చుకున్నామండి. ఇంకో బాక్స్లో ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర కలిసి వస్తూ వస్తూ వాళ్ళకి ఇచ్చేసి వచ్చినాము.
చూడండి, అసలు మన ఈ క్వాలిటీ అసలు మనకి ఎక్కడ దొరకనే దొరకదు ఇండియాలో అయితే. చాలా స్వీట్గా ఉన్నాయి, ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.